Hi friends, welcome back to Shiva kundana vlogs. కీర దోసతో దోశ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ దోశ హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని వాటర్ పోసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కీర దోసకాయ తీసుకొని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న కీర దోసకాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మనం నానబెట్టుకున్న బొంబాయి రవ్వ, ఒక స్పూన్ పెరుగు వేసుకొని బాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. వాటర్ పోసుకోకుండా మిక్సీ వేసుకోవాలి. కీరాలోని వాటర్ సరిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కాక దోశ పోసుకోవాలి. దీనిపైన తురిమిన క్యారెట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలి. దోశ ఇలా రెండు వైపులా బాగా కాలాక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. కుకుంబర్ దోశ రెడీ. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే తినాలి. చల్లారితే అంత టేస్ట్ ఉండవు.